అనగనగా ఒక ఊరు, శ్రీ సత్యసాయి జిల్లాలో. ఆ ఊర్లో ఒక సామాన్యుడిప్పుడు తెలుగు రాష్ట్రాల్లో టాక్ ఆఫ్ the town. రానున్న రోజుల్లో ఎవరు ఊహించనంతగా చరిత్రను తిరగరాయనున్నాడు. ఇంతకీ ఎవరా సామాన్యుడు? ఈరా లక్కప్ప మనం చెప్పుకోబోయే మన కథానాయకుడు. ఈరా లక్కప్ప ఒక ఉపాధి హామీ కూలీ.
నా పేరు రాధా సార్, మాది పడారం. మేము ఈర్లకప్ సార్ ఇంటి పక్కనే సార్ ఉండేది. ఈర్లకప్ సార్ని నేను చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నా. చాలా మంచి వ్యక్తి సార్, మంచి బుద్ధి ఉంది, బీదోళ్ళకి ఎక్కువ సహాయం చేసే గుణం ఉంది. ఆయన చిన్నప్పటి నుంచి చాలా కష్టపడినాడు సార్ వ్యక్తి. తహసీల్దార్ ఆఫీస్కో సచివాలయం దగ్గరికి ఎక్కడికైనా ఎవరికైనా సహాయం చేసేపోతే ఒక్కరితో కూడా ఒక రూపాయి అడుక్కొని తీసుకోమని కాదు సార్ ఆయన. అట్లా వాడు సార్ కూలి పని పోతుంది సార్ వాళ్ళమ్మ. సార్ కూడా చాలా మంచి వ్యక్తి సార్. అలాంటి వ్యక్తి మంచి ఎమ్మెల్యే అయితే మా ఊరికి కూడా మంచి పేరు సార్. ప్రతి madakasira తాలూకా ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తాడు సార్. అట్లా గుణం ఉంది సార్ ఈర్లకప్ప సార్. జగన్ అన్న ఎట్లా వాడా సార్, ఈర్లకప్ప అన్న కూడా అట్లా వాడే సార్.
Madakasira Eera Lakkappa SC.
Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగనన్న గారు, రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు రామచంద్రరెడ్డి అన్న గారు కడు నిరుపేద కుటుంబంలో జన్మించినటువంటి మమ్మల్ని చూసి వీరు మాకు సమన్వయకర్తగా ప్రకటించినారు. వారికి ఎల్లవేళలా మన జీవితాంతం రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాను.
ఉపాధి కూలి పని చేసుకుంటూ మంచి పేరు ప్రఖ్యాతి కాంచినాడు. ఆయన ఏం ఒక్క పైసా కూడా ఇది లేకుండా సక్రమంగా పనిచేస్తున్నాడు. మేజర్ పంచాయతీ గుడిబండ సర్పంచ్గా మచ్చలేని నాయకుడిగా ఎదిగినాడు. ఈయన ఎల్లవేళలోనూ ప్రజలకు అందుబాటులో ఉండి బాగా సహాయం చేసిన అందుకు గాను ప్రజలంతా మెచ్చి సీట్ ఇచ్చిన దానికి అందరూ మా గ్రామం తరపున కృతజ్ఞతలు అందరూ తెలిపేదానికి రెడీగా ఉండారు సార్.
జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అని ఏదైతే చెప్తా ఉన్నాడో అది ప్రాక్టికల్ గా చేస్తా ఉన్నాడా లేదా అనే దానికి ఈ ఈర్లకప్ప గారే నిదర్శనం. పేదల పక్షపాతి అనే దానికి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇదే నిదర్శనం.